కమెడియన్ అలీ అటూ ఇటూ ఊగిసలాటంతోనే సమయం మించిపోయేలా ఉంది. గత కొంతకాలంగా అలీ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసిపి ఇలా అన్ని ప్రధాన పార్టీలతో అలీ చర్చలు జరిపారు. దీంతో ఏదో ఒక పార్టీ తరపున అలీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందని అంతా భావించారు. కానీ అలీకి ఊహించని షాక్ ఎదురైంది. కొన్ని రోజుల క్రితం అలీ వైసీపీలో చేరినా టికెట్ దక్కలేదు. ఇటీవల అలీ లోటస్ పాండ్లో జగన్ని కలిసి వైసిపి తీర్థం పుచ్చుకున్న సంగతి తెలిసిందే. అలీ, పవన్ కళ్యాణ్ మంచి స్నేహితులు. ఈ విషయం గురించి అలీని ప్రశ్నించగా రాజకీయం వేరు, స్నేహం వేరు అని సమాధానమిచ్చారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలోకి తనని ఆహ్వానించలేదని సమాధానమిచ్చారు. అలీకి వైసిపి టికెట్ ఖాయమనుకుంటున్న తరుణంలో నిరాశ ఎదురైంది. అలీ పేరు లేకుండానే జగన్ అభ్యర్థుల పూర్తి జాబితాని ప్రకటించేశారు. జగన్ అలీకి టికెట్ కేటాయించకపోవడానికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. జగన్ తాను సర్వే చేయించుకున్న ప్రకారమే అభ్యర్థుల్ని ఎంపిక చేశారట. ఈ విషయంపై అలీ చాలా నిరాశలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎలాగైనా ఎన్నికల్లో పోటీ చేయాలని అలీ నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అందుకే ఈ చివరి దశలో కూడా ప్రయత్నాలు చేస్తున్నారట. జగన్ మొండిచేయి చూపడంతో అలీ పవన్ కళ్యాణ్ కు ఫోన్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. టికెట్ కోసం రిక్వెస్ట్ చేయగా ఇప్పటికే ఆలస్యమైపోయిందని, ఈ టైంలో తాను ఏం చేయలేనంటూ పవన్ సమాధానమిచ్చారట. పవన్ కళ్యాణ్ కూడా కుదరదని చెప్పడంతో అలీ ప్రస్తుతం మెగా బ్రదర్ nagababuని ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారట. nagababu కూడా ఇటీవలే జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ వద్ద nagababu రికమెండేషన్ ఏ మేరకు పనిచేస్తుందో వేచి చూడాలి.